ఫాస్టెస్ట్ గ్రాసర్గా 100 crores క్లబ్లోకి ఒక వారం రోజుల్లోపే చేరడం అనేది చాలా సంతోషించదగిన విషయం. ఇవాళ పరిశ్రమ కొలమానాలు మారిపోయాయి. మారుతున్న కొలమానాలకు అనుగుణంగా మా Janatha Garage సినిమా ఆ క్లబ్లోకి చేరటం, సో నాకు ఇష్టమైనటువంటి మా తారక్ గారి సినిమా అది, మా కొరటాల శివ గారి సినిమా అది. కొరటాల శివ గారు అనగానే నాకు గుర్తొచ్చేది ఏంటంటే, ఎప్పుడు ఏ డిస్కషన్ కూర్చున్నా కానీ, ఇన్ఫార్మల్గా ఎప్పుడు మాట్లాడినా కానీ, ఓ మంచి కథ చెప్దాం సార్, ఓ మంచి కథ చెప్దాం సార్ అంటారు. అతిశయోక్తి కాదు, ఈ మాట అందరికీ తెలియాలి. సో అది ఫస్ట్ హాఫ్ అయితే సెకండ్ హాఫ్ రిజల్ట్ ఇలా ఉంటుంది. సో అలాంటి ఒక దృక్పథంలో, ఒక కన్విక్షన్తో, ఒక సంకల్పంతో ఉన్నటువంటి మనిషి ఎలాంటి సినిమా తీస్తారు? ఇన్స్పైట్ ఆఫ్ ఏమంటాం తేడాగా ఉన్న ఫస్ట్ రోజు మాటల్ని కూడా అధిగమించి పబ్లిక్ అంతగా ఎంబ్రేస్ చేసుకున్నారు, అంతగా గుండెకు హత్తుకున్నారు, మన సినిమా అనుకున్నారు.
వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి, అండ్ వెరీ గుడ్ ఫిల్మ్. కథాబలంతో మంచి సినిమా, మంచి సినిమాని ప్రేక్షకులు ఎప్పుడు ఆదరిస్తారు, మంచి సినిమాని ఆదరించారు ప్రేక్షకులందరికీ thanks meet పెట్టినందుకు డైరెక్టర్ గారు, హీరో గారు, all artist, technicians and producers, they made a wonderful film. ఇలాగే ఇలాంటి సినిమాలే తీస్తూ ఇంకా ముందు ముందుకి తెలుగు ఇండస్ట్రీ బాగా బాగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సినిమాతో అంటే యాజ్ ఎ ప్రొడ్యూసర్, డిస్ట్రిబ్యూటర్ కంటే కూడా ఎక్కువ అటాచ్మెంట్ నాకు తారక్తో కానీ, శివాతో కానీ, ప్రొడ్యూసర్స్తో కానీ ఎక్కువ ఉండడం వల్ల ఈ సినిమాతో ఎక్కువ అసోసియేట్ అయ్యాను. నా బిగినింగ్ డేస్ ఆది అనే సినిమా ఫస్ట్ 8 డేస్లోనే మేము కొన్న డబ్బు వచ్చేసింది. ఆఫ్టర్ 14 ఇయర్స్ మళ్ళీ ఈ సినిమా Janatha Garage ఫస్ట్ 8 డేస్లో, అంటే ఆ రోజు ఆ రెవెన్యూ, ఈరోజు ఈ రెవెన్యూ. సో ఆ రోజు మేము చేసిన సినిమాకి కానీ ఈ సినిమాకి కానీ, ఈరోజు ఈ సినిమా మేము కొన్నప్పుడు చాలా హై ప్రైస్ ఒక క్యాలిక్యులేషన్తో ఈ సినిమా చేయడం జరిగింది. సో అంత హై ప్రైస్ కూడా ఓన్లీ 8 డేస్లో మా నైజాంలోనే కాదు, is all areas ఆంధ్రాలో all distributors first day నుంచి మేము ఎవ్రీడే షేర్ చేసుకుంటున్నాం. సో అది ఆల్ డిస్ట్రిబ్యూటర్స్కి ఫస్ట్ వీకే రెవెన్యూ రావడం అనేది it's a magic. So అలాంటి మ్యాజిక్ని ఇచ్చిన మా హీరో ఎన్టీఆర్ గారికి thank you మా అందరు డిస్ట్రిబ్యూటర్స్ తరఫున. అండ్ శివ, నేను ప్రొడ్యూసర్ అయినప్పటి నుంచి ఆల్మోస్ట్ 2003 మా పరిచయం ఏర్పడి 13 ఇయర్స్ భద్రా సినిమా దగ్గర నుంచి. సో శివ హ్యాట్రిక్ డైరెక్టర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే సినిమా టు సినిమా పెరుగుతూ ఉన్నందుకు చాలా happy. Shiva is a congrats.
First and foremost, the one person నేను thanks చెప్పాలంటే శివ గారికి చెప్పాలి. Thank you Shiva గారు, అంత మంచి రోల్ ఇచ్చారు నాకు. Thank you very much. అలానే అంటే హిట్ ఫిలిమ్స్ చాలా ఉంటాయి, దాంతోపాటు మంచి సినిమా, ఒక ఎమోషనల్ సినిమా లేకపోతే కంటెంట్ ఉన్న సినిమా హిట్ అవడం, అంత పెద్ద బ్లాక్ బస్టర్ అవడం, so being part of that film is something which is అంటే చాలా మంచి ఫీలింగ్ అది.
ఒక మంచి సినిమా ఆదరించారు, thank you. మా శివ కొరటాలకి మంచి సినిమా, ఇంకా మంచి సినిమా తీయాలని ధైర్యం ఇచ్చారు. అలాగే తారక్ తన రూటే మార్చాడు, క్యారెక్టర్ బేస్డ్ హీరో క్యారెక్టరైజేషన్ చేయడం మొదలెట్టాడు. మీరందరూ ప్రేక్షకులందరూ వెనుకొండి మేమున్న ఇంకా మంచి సినిమాలు చేయాలని చెప్పారు. అలాగే మైత్రి ప్రొడ్యూసర్స్ చాలా మంచివాళ్ళు, మాకు బాగా పేమెంట్ కూడా ఇచ్చారు, మమ్మల్ని బాగా చూసుకున్నారు, మాకు మంచి మంచి భోజనం కూడా పెట్టారు.
Thank you, thank you Shiva గారు. అలాగే మైత్రి మూవీ మేకర్స్ మా నవీన్ గారికి, రవి గారికి, మోహన్ గారికి, అందరికీ thank you. ఒక మంచి పాత్రనిచ్చి దాదాపుగా చాలా ఏళ్ల తర్వాత నాకు చాలా మంచి పేరు చాలా ఉధృతంగా వచ్చింది. దానికి కారకమైన మొత్తం రచయితలకి, తారక్కి, ఎన్టీఆర్ గారికి, శివ గారికి నేను I thank you very much. ఎందుకంటే ఈ ఎమోషన్ చాలా స్ట్రాంగ్ అయిన ఎమోషన్ సార్, చాలామందికి అర్థం కాదు. ఏ రేంజ్లో పేరు వచ్చిందో నాకు 2 రోజులు అర్థం కాలేదు. కానీ దీనికి కారకులైన మొత్తం చెప్పుకోవడానికి, thanks చెప్పుకోవడానికి ప్రేక్షకులు మీరందరూ ఇచ్చిన విజయాన్ని ఇది ఖచ్చితంగా మనసులో చాలా కాలం అలా పెట్టుకుంటాను, చెరిష్ చేస్తాను.
అందరికీ నమస్కారం. Janatha Garage సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు ప్రజలకి, ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్కి, హీరోకి అందరికీ thanks.
అంటే ఇంత మంచి హిట్ సినిమాకి నేను ఒక పార్ట్ అయినందుకు చాలా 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 హ్యాపీగా ఉందండి. చాలా thanks మా హీరో తారక్ సార్కి, మా డైరెక్టర్ కొరటాల శివ గారికి అండ్ మా ప్రొడ్యూసర్ గారికి. అంటే ఇందులో ఫస్ట్ యాపిల్ బ్యూటీ సాంగ్ చేశానండి. అంటే ఒక మంచి సాంగ్ చేయాలి అంటే దానికి డైరెక్టర్ హీరో కోఆపరేషన్ అండి. ఫస్ట్ రాగానే నాకు చెప్పారండి, నాకు ఇలా కొత్త కావాలి, ఇలా కావాలి, ఇలా కావాలంటే మాకు ఏదో కొత్త ఫీడ్బ్యాక్ ఉంటుంది. అంటే ఆ సాంగ్ అంత అవుట్పుట్ బాగా రావటానికి నాకు కొంత కొత్త ఎంకరేజ్మెంట్ అండి. అంటే ఇలాంటి కొత్త సాంగ్స్ చేయడానికి ఇలాంటి డైరెక్టర్స్, ఇలాంటి హీరోస్ ఉంటే మేము ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తామండి. Thank you sir, thank you, thank you, thank you very much.
ప్రస్తుతం హౌస్ఫుల్ కలెక్షన్స్తో నడుస్తున్న సందర్భంగా ఈ అవకాశం మాకు కలగజేసిన మా ప్రొడ్యూసర్స్కి, హీరో ఎన్టీఆర్ గారికి, డైరెక్టర్ గారికి స్పెషల్ thanks.
నేను ఇప్పుడే శివగారితో అంటున్నా. ఫస్ట్ ఏంటంటే జనరల్గా చాలాసార్లు మనం సక్సెస్ మీట్స్, thanks meets ఇవన్నీ చూస్తుంటాం. అందరూ వస్తారు, thanks చెప్తారు, బాగా ఆడింది, జనానికి thanks, తీసిన వాళ్ళకి thanks, ఇవన్నీ రెగ్యులర్ మనం వినే. కానీ ఈరోజు నాకు నిజంగా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా, వినడానికి చాలా కొత్తగా ఉంది. ఏంటంటే వీళ్ళు చెప్పే 1 వీక్లో రెవెన్యూ క్రాస్ చేసింది, కలెక్ట్ చేసింది, ఇవన్నీ వింటాం చాలా చాలా సంతోషంగా ఉంది. I think that is, I think actually very big achievement. And congrats Shiva sir, and congrats Tarak garu, <laughs> and congrats to the entire team of Janatha Garage, congrats to Mythri Movie Makers.
ఈ టీం చాలా చాలా మంచి టీం, వీళ్ళకి మంచిదే జరగాలి. ఇప్పుడు జరిగింది. I'm so so happy. Distributors మాట్లాడినప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఏదో నాకు డబ్బులు వచ్చినట్లాగే. <laughs> కానీ I'm very very happy. Shiva గారు నాకు మాట ఇచ్చారు ఈ కథ చెప్పినప్పుడు, నాకు తారక్ కాంబినేషన్లో పెద్ద బ్లాక్ బస్టర్ ఇస్తారని. Thank you sir, <laughs> thank you sir. This is what NTR deserves, this blockbuster, this collection. And I'm so proud to be a small part of his success. Thank you, thank you to the entire team.
ఈ ఫంక్షన్ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే నాకు thanks meet అని నచ్చింది. ఎందుకంటే నాకు బాగా ఇష్టమైన పని thanks చెప్పుకోవటం. నాకు ఫస్ట్ అంటే నాకు యంగ్ టైగర్ కాదు, నాకు ఆయన యంగ్ బ్రదర్. నాకు అన్నయ్య అని పిలుస్తాను కానీ నాకంటే చాలా చిన్న ఆయన. ముందు ఈ కథను నమ్మి కథ చెప్పంగానే ఈ కథకి ఆయన ఇచ్చిన ఎగ్జైట్మెంట్ వేరు నాకు ఫస్ట్ డే. సో అక్కడ మొదలైంది జర్నీ. కథ విన్న రోజు ఇది కొడతాం, ఇది చాలా మంచి కథ, చాలా పెద్ద స్థాయికి వెళ్తా శివ అని చెప్పి 2 ఏళ్ల నుంచి నాకు ఇదే ఎగ్జైట్మెంటు. అంటే ఎక్కడో ఒక చోట చిన్న భయము, ఏదో డౌట్లు, ఎవరన్నా యాక్టర్స్కి ఏదన్నా డౌట్ వస్తే మేము చెప్పాలి. అలాంటిది అందరికంటే ఈ సినిమాని ఎక్కువ నమ్మింది అన్నయ్య ఎన్టీఆర్. ఇది ఇంత పెద్ద విజయం వెనక ఫస్ట్ మీ నమ్మకం. తర్వాత ఈ కథ, ఈ సినిమా ఈ స్థాయికి వెళ్ళటానికి కారణమైన మా Mohanlal గారు. అంటే పాపం 1 వీక్ నుంచి ట్రై చేస్తున్నారు ఇక్కడికి రావటానికని. ఇక్కడెక్కడో దూరంగా షూటింగ్ ఉండి అక్కడ వాళ్ళు డేట్స్ ప్రాబ్లం అని వదలకపోవటం వలన ఎంటైర్ టీంకి మెసేజ్ పెట్టారు ఆయన. మొత్తం అందరికి, బెనర్జీ గారికి, బ్రహ్మాజీ గారికి, అజయ్ గారికి, ఎన్టీఆర్ గారికి, నాకు, ప్రొడ్యూసర్స్కి, నేను రాలేకపోతున్నాను కానీ అక్కడ ఉన్నట్టే నేను ఇది టీవీలో చూస్తాను. నా తరపు నుంచి కూడా తెలుగు సినీ ప్రేక్షకులకి, మీడియాకి, Mohanlal గారి గురించి అంత ప్రొజెక్ట్ చేసినందుకు మీడియాకి, ఆడియన్స్కి స్పెషల్ thanks చెప్పమని పర్సనల్గా అందరిని రిక్వెస్ట్ చేశారు. సో ఆయన తరపున తెలుగు సినీ ప్రేక్షకులకు, మీడియా మొత్తానికి ఆయన తరపున ఫస్ట్ thanks చెప్పుకుంటున్నాను.
అండ్ ఇంకో జైంట్ మా టీంలో తిరుగు గారు కూడా ఇక్కడ లేరు. ఈ సినిమాని ఇంత అందంగా చూపించినందుకు చాలాసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పినా బోరు కొట్టదు నాకు thank you అనేది. బట్ తిరుగు గారు ఎక్కడున్నా సరే మీరు చెన్నైలో ఇది ఫంక్షన్ చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను నేను. But special thanks from the bottom of my heart for making Janatha Garage look so beautiful and so intense. తర్వాత మా జనతా సైన్యం, మా మెకానిక్స్, అంటే ఎన్టీఆర్ గారు Mohanlal గారు ఎంత ఇంపార్టెంట్ ఈ కథకి, ఆ సైన్యం అంత ఇంపార్టెంట్. మా అజయ్, మా బ్రహ్మడు, మా బెన్నీ, జాన్, అరవింద్, సంతోష్ ప్రాణం పోస్తారు. ఫ్రేమ్ పెడితే నేను సినిమా చూసినట్టే ఉండేది రోజు వాళ్ళ మీద. అంటే నిజంగా Janatha Garage అనేది ఒకటి ఉంది, వీళ్ళు అందులో మెకానిక్స్, వీళ్ళు ఇలా రిపేర్లు చేస్తారు బళ్ళు మనుషుల్ని అని అనిపించేది నాకు షూటింగ్ అప్పుడే. వీళ్ళందరూ అలా ఉండబట్టే, అలా చేయబట్టే Janatha Garage ఇంత పెద్ద అయింది ఇవాళ. And thank you Janatha. Janatha వెనకమాల మీరు చాలా ఇంపార్టెంట్ మీరు. అండ్ మా దేవి గారు కథ చెప్పినప్పటి నుంచి అంటే ఎన్టీఆర్ గారు ఎంత ఎగ్జైట్మెంట్ ఇస్తారో మళ్ళీ అంత ఎగ్జైట్మెంట్ ఇచ్చేది మళ్ళా మా దేవి. కథ విన్న రోజు ఆపి సీన్ బై సీన్ విని రికార్డ్ చేసుకుంటూ బా ఏముంది సార్ ఏముంది సార్ అంటా ఉంటే మనకి ఇంకా ఎగ్జైట్మెంట్ వస్తుంది. అంత పాజిటివ్ టీం నా పక్కన ఉంటాం. అందుకే దేవి గారితో నా ట్రావెల్ ఇంత బాగుంటుంది. దేవి గారు సినిమాకి ఇంకా చాలా పెద్ద రేంజ్ మ్యూజిక్ ఇస్తూ నా సినిమాకి సక్సెస్కి ఎంత దోహదపడుతున్నారు మీరు. Thank you very much sir. మా రామ్ జోగే గారు, అంటే కథ నేను ఎంత రాస్తానో పాట అంత రాస్తాడు ఆయన, పోటీపడి. అది రామ్ జోగే లక్షణం. సినిమాకి పోటీ పెరుగుతుంది నాకు రామ్ జోగేకి, నువ్వా నేనా అన్నట్టు. అంటే కథతో పాటు పాటలు ఎంత ఇంపార్టెంటో ఆ స్థాయిని పెంచిన రచయిత రామ్ జోగే. అంటే పాటలు అంటే ఏదో ఒక మ్యూజిక్ వినడానికి బాగుంటే ట్యూన్ సరిపోతుంది అనుకుంటే ఆ పాటకి సాహిత్యంతో ప్రాణం పోసే మనిషి. సో ఫస్ట్ డే నుంచి అందుకే పార్ట్ టైంలో కాకుండా సినిమా కథ ఒకే రోజు నుంచి ఎండింగ్ వరకు కొన్ని కొన్నిసార్లు ఒక మాంటేజ్ సాంగ్ అయితే చిన్న ఎడిటింగ్ రూమ్కి వచ్చి మాంటేజ్ చూసి దాన్ని బట్టి ఇన్స్పైర్ అయ్యి సాహిత్యం రాయగల రైటర్ ఆయన. అంటే అంత పర్సనల్గా ఎక్సర్సైజ్ చేసి అంత హోంవర్క్ చేసి సినిమాకి అంత ప్రాణం పోస్తాడు. అంత ఇష్టం సినిమా అంటే, పాట అంటే అంత ఇష్టం, కథ అంటే అంత ఇష్టం. Thank you Ram Jogayya గారు. మా ప్రకాష్ గారు, ఫస్ట్ కథ చెప్పినప్పుడు Janatha Garage అన్నప్పుడు అర్థమైపోయింది, అంటే Janatha Garage ఇంపార్టెంట్ అని. అంటే అది కథ చెప్పినప్పుడు ఎన్టీఆర్ గారి కంటే Mohanlal గారి కంటే పెద్దది Janatha Garage అని చెప్పేవాడిని ఆయనకి, ఎందుకంటే అది అర్థం అవ్వాలని. సో అది సినిమా అయ్యే వరకు అది గుర్తుంచుకొని Janatha Garage ఒక క్యారెక్టరు, వీళ్ళంత పెద్దగా ఉండాలి గ్యారేజ్ అని చెప్పి దాన్ని ఆయన చేసిన విధానం కానీ సాంగ్స్ కానీ ఎక్స్ట్రాడినరీగా చేశారు. ఫుల్ సినిమా వేరే సినిమా ఆల్మోస్ట్ చేయకుండా నాతో పాటే ఈ సంవత్సరం ట్రావెల్ అయ్యారు. Thank you Prakash గారు, thank you very much. ఇంకెవరినన్నా మర్చిపోయి ఉంటే క్షణం క్షమించండి. చంటి గారు, సార్ చంటి గారి గురించి ప్రతి ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నా, ఆయన మాట ఇక్కడ చాలా తక్కువగా చెప్పారు ఒక మాట. ఇంకా ఆయనలో ఒక స్పెషాలిటీ ఉంది. నిన్నే ఒక ఇంటర్వ్యూలో ఎవరు అడిగారు, సినిమా స్క్రీన్ ప్లే అంత బాగుంది కదండి, అది చిన్న ఎడిటింగ్లో ఏమి లేపినట్టు లేవు కదా ఇలా సీన్లన్నీ యాస్టీజ్గా ఉంచారా అని. చంటి గారి గొప్పతనం ఏంటంటే, నేను సీన్ రాసుకున్నప్పుడు కొన్ని 4-5 మంచి మాటలు ఉంటాయి సీన్లో, అందులో నాకు కూడా తెలియదు, నేను వెళ్ళి ఆయన ఎడిటింగ్ చేసిన తర్వాత రెండు మాటలు లేపేస్తారు. సో సీన్ నేను ఇదే కదా రాసింది అనుకుంటా, నేను బయటకు వెళ్ళిపోయిన తర్వాత మా అసిస్టెంట్ చెప్తాడు, లేదు రెండు మాటలు లేపేశారని. అంటే ఆ రెండు మాటలు లేకపోయినా సరే అదే ఫ్లో ఉంటుంది, అదే అర్థం ఉంటుంది అని చెప్పి ప్రతి సినిమాకి నాకు కొత్త కొత్త నేర్పుతున్నారు చంటి గారు. మా చంటి గారు లేకపోతే ఈ సినిమాలు ఇంత విజయం కావు.
మామూలుగా ప్రతిసారి మాట్లాడడానికి మాటలుంటాయి, కానీ ఏంటో ఈసారి మాట్లాడడానికి మాటలేవు, అనుభూతి మిగిలిపోయింది. ఎలా మొదలు పెట్టాలో, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం అవ్వట్లేదు. అంటే కొన్నిసార్లు కొన్ని జరిగినప్పుడు మాటలు రావు, కళ్ళల్లో ఆనందంతో వచ్చే నీళ్లు తప్ప. ఇంత గొప్ప అనుభూతిని నాకు ఈరోజు డైరెక్టర్ గారు కొరటాల శివ గారు అందించడం జరిగింది. దీనికంటే ఒక గొప్ప గిఫ్ట్ ఏంటంటే నాకు శివ ఇచ్చింది. సెప్టెంబర్ 1 ఈ చిత్రం విడుదలవ్వడం జరిగింది. సెప్టెంబర్ 2 మా అమ్మగారిది మా నాన్నగారిది పుట్టినరోజు. 60 నిండినాయి వాళ్ళిద్దరికి.
ఈ చిత్రంతో 12-13 ఏళ్ల నా తపన వారికి తెలియచేద్దామనే నా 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 ఒక సంకల్పాన్ని ఈ రూపంలో నాకు ఈ Janatha Garage ద్వారా నాకు అందించిన శివాకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను. Thanks a lot Shiva for being an amazing friend, for being an amazing director and for sharing this most beautiful gift which I gave to my parents, and it's precisely and it's only because of you. Thank you. Thanks a lot. అంటే అదే నాకు ఇదంతా ఒక చాలా వింత అనుభూతిలాగా ఉంది. నేను ఎప్పుడు చెప్పడం జరిగింది, ఒక వెలుగు కనిపిస్తుంది, ఒక వెలుగు కనిపిస్తుంది అని. ఈరోజు నిజంగా ఈరోజు ఆ వెలుగు, నేను నమ్మిన వెలుగుని నాకు అందించినటువంటి నా ప్రేక్షక దేవుళ్ళకి నా నమస్సుమాంజలి, శిరస్సు ఉంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. ఈరోజు ఏ ముహూర్తాన Janatha Garage అని టైటిల్ పెట్టామో, ఈరోజు ఇది మేమందరం సినిమా చేసాం, కానీ ఇది మా ప్రేక్షక దేవుళ్ళు, మా అభిమాన సోదరులు, జనతా మాకు అందించినటువంటి విజయం ఇది. ఎప్పటికీ ఈ విజయాన్ని మర్చిపోను. అన్ని విజయాల కంటే ఈ విజయాన్ని గుండెకు దగ్గరగా పెట్టుకుంటాను. ఇంకా బాధ్యతతో సినిమాలు తీస్తానని ఈ సభాముఖంగా ప్రేక్షక దేవుళ్ళందరికీ, నా అభిమాన సోదరులందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో అంటే కొంచెం ఎమోషన్ని తక్కువ చేసుకుని మాట్లాడాల్సి వస్తుంది, సో అందుకే కొంచెం టైం తీసుకుంటున్నాను. నాలుగు చిత్రాలు కలిసి చేసాము. ఒకటి బృందావనం మొదటిది, తర్వాత రెండు చిత్రాలు అయిపోయిన తర్వాత ఇది నాలుగో చిత్రం. బృందావనం అయిపోయిన తర్వాత మేమిద్దరం కలిసి పనిచేసినటువంటి రెండు చిత్రాలు బహుశా ఆఫ్కోర్స్ మేము అనుకున్నటువంటి విజయం కానివ్వండి, మేము అనుకున్నటువంటి రేంజ్ కానివ్వండి, ఆ సినిమాలు వెళ్ళలేదు. చాలామంది అనేవాళ్ళు, ప్యూర్గా సెంటిమెంటల్ పరంగా మాట్లాడితే నేను పెద్ద నమ్మను ఆ సెంటిమెంట్స్ని, బట్ Samantha తో ఎన్టీఆర్ చేస్తే విజయం రాదు, సినిమా హిట్ అవ్వదు అని చాలామంది మాట్లాడారు. కానీ ఎక్కడో ఎందుకో ఈసారి గట్టి నమ్మకం, Samantha అవుతే బాగుంటుంది కదా అని నేను అనుకున్నాను. బహుశా అది నిజంగా మా డైరెక్టర్ గారికి రీచ్ అయ్యి he made sure Samantha was there. And finally I think we have achieved it finally, and thanks a lot for being in Janatha Garage. And thanks a lot for making Janatha Garage very special with your presence too, sir. Thanks. అలాగే మా మెకానిక్లు సినిమాలోనే కాదు వెనకాల ఉండడం, సినిమా షూటింగ్లో కూడా నాకు మా డైరెక్టర్ గారికి వెన్నంటే ఉండి వారు అందించిన ప్రోత్సాహం మాటల్లో చెప్పలేనిది. బ్రహ్మాజీ గారు అయితేనే, బెనర్జీ గారు అయితేనేమి, అజయ్ అయితేనేమి, వీళ్ళు ముగ్గురు అయితే మాట్లాడగలుగుతారు, ఇంకో ముగ్గురు మాట్లాడలేరు కూడా, వాళ్ళు అసలు మాటలు కూడా మాట్లాడలేరు వాళ్ళు. బట్ ఆ ఆరుగురు కలిసి ఈరోజు మాకు అందించినటువంటి బలం మా వెనకాలండి, అంటే పాజిటివ్గా మాట్లాడుకుంటే ప్రతిదీ పాజిటివ్ అయిపోతుంది అన్నట్టు వాళ్ళందరూ మా వెనకాల షూటింగ్లో ఉంటూ మాకు అందించినటువంటి పాజిటివిటీకి thanks a lot all the Janatha Garage mechanics. ఎంతో సీనియర్ టెక్నీషియన్ అయినా ఆయన గురించి మాట్లాడే వయస్సు కానీ ఎక్స్పీరియన్స్ కానీ నాకు లేదు. ముద్దుగా చంటిమామ అని పిలుచుకుంటాను ఆయన్ని. తాతగారితో పనిచేశారు, మళ్ళీ ఈరోజు నాతో పనిచేశారు. నాకు ఎప్పుడు ఆయన మాటలతో ఆయన నాకు డైరెక్ట్గా చెప్పలేదు, కానీ కొరటాల శివ నేను కలిసి చిత్రం చేస్తే బాగుంటుంది అని ఎక్కడో ఆయన ఏదో రోజు అన్న మాట నా అటు ఇటు వెళ్ళి నా చెవిన పడింది. ఫైనల్గా ఆ చిత్రం జరిగినప్పుడు ఆయన అందించినటువంటి ప్రోత్సాహం కానివ్వండి, ఆయన ఇచ్చినటువంటి సహాయం కానీ ఎప్పటికీ మర్చిపోలేము. Thanks a lot చంటిమామ, thank you. మా రామజోగయ్య శాస్త్రి గారు ఈ చిత్రం విజయం వెనకాల ఇందాక శివగారు అన్నట్టు, ఇందాక దేవి గారు అన్నట్టు, కథ ఎంత గొప్పగా ఉందో ఆ కథకి అనుగుణంగా పాటల్ని కూడా రాసి ఎక్కడ కూడా ఏ పాట కథలో నుంచి బయటికి వెళ్ళిపోకుండా మా వెన్నంటే ఉండి మాకు మా నమ్మకాన్ని కూడా ఆయన నమ్మకంగా తీర్చిదిద్దుకొని అంత ప్రోత్సాహాన్ని మాకు ఆయన లిరిక్స్ ద్వారా అందించినటువంటి రామజోగయ్య శాస్త్రి గారికి the success is definitely not complete without your presence too sir. Thank you. మా ప్రకాష్ గారు ఒక అద్భుతమైనటువంటి సెట్నేసి Janatha Garage, నేను చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాను, Janatha Garage is a character, is not just a set. ఆ క్యారెక్టర్ని మేము డ్రీమ్ చేసుకున్నాము తప్ప కళ్ళకి కట్టినట్టుంటే ఎలా ఉంటుందో చూడలేదు. అది నిజంగా మాకు చూపించిన ప్రకాష్ గారికి నా ధన్యవాదాలు. Thanks a lot Prakash.
ఏడి మా రాజీవ్, నాకు ఎన్నో సంవత్సరాల నుంచి మిత్రుడు. మా ఇద్దరు స్నేహితం, I mean స్నేహ గురించి మీ అందరికీ కొత్తగా చెప్పేది కాదు. బట్ ఈరోజు చాలామంది ఆ GHMC episode, Rajiv Kanakala episode ఈరోజు ఈ చిత్రంకి ఒక వెన్నుముక్క లాంటిది అని అందరూ మాట్లాడుతూ ఉంటే, ఆ వికాస్ క్యారెక్టర్ మా రాజీవ్ చేసినప్పుడు, మా రాజీవ్ చేశాడు కాబట్టే ఈరోజు ఆ ఎపిసోడ్ గురించి అంత మాట్లాడుకోగలుగుతున్నారు. గర్వంగా ఉంది. ఒక అద్భుతమైన నటుడు. అండ్ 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 నాలాగే రాజీవ్ కూడా ఒక అద్భుతమైన సక్సెస్ కోసం తను ఎన్నోసార్లు మీ ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. అండ్ ఈ చిత్రం ద్వారా మళ్ళీ మేమిద్దరం కలిసి మేమిద్దరం ఉండగా అంత మంచి సక్సెస్ మాకు రావడం నిజంగా thanks a lot Rajeev for being an amazing Vikas. And మా దేవిశ్రీ ప్రసాద్, దేవి లేకపోతే ఈరోజు Janatha Garage విజయం ఎంత కష్టమయ్యేదో నాకు తెలుసు. ఎందుకనంటే ఒక అద్భుతంగా ఆయన సినిమాని చిత్రీకరించినప్పుడు అద్భుతంగా వెనకాల ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తేనే తప్ప మనం ఒక సీన్కి వెనకాల ఉన్నటువంటి మ్యూజిక్ కనెక్టివిటీ లేకపోతే ఆ సీన్ మామూలు సీన్గానే ఉండిపోతుంది. తన పాటల గురించి, ఆయన కెపాసిటీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆయన సక్సెస్ రేట్ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. బట్ Janatha Garage కి ఈరోజు పరిపూర్ణంగా ఆయన బాణీలను అందించి ఇంతటి సీన్ చూస్తున్నప్పుడు అందరికీ గూస్ బంప్స్ వచ్చేలాగా అవుతుందంటే దానికి కారణం మా Devi Sri Prasad. Hats off Devi, and thanks a lot for making Janatha Garage a very big hit with your presence as well. Thank you, thank you, thank you. మా డిస్ట్రిబ్యూటర్లు కొన్ని కొన్ని జరిగేప్పుడు నేను డెస్టినీని బాగా బిలీవ్ చేస్తానండి. అంటే ఇలా జరగాలి అని అంటే అది ఇలా జరగాలి అని ఎప్పుడో రాసి పెట్టేసి ఉంటుంది. ఇలాంటి పంపిణీదారులు ఈ సినిమాకి రావాలి, ఇంత మంచి పంపిణీదారులు రావాలి అని చెప్పి రాసి పెట్టుందేమో. అందుకే ఇటు మా రాజు గారు అవ్వచ్చు, ఎల్విఆర్ గారు అవ్వచ్చు, సుధాకర్ గారు, భరత్ చౌదరి గారు, సతీష్ గారు అండ్ మురళి గారు, మిగతా వాళ్ళ పేర్లు మర్చిపోతే క్షమించండి. Thanks a lot. మీ అందరూ మాకంటే గట్టిగా ఈ సినిమా గురించి మీరందరూ నమ్మి ఈరోజు మా అందరికీ వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహించినందుకు thanks a lot. మీ అందరి నమ్మకాల వల్లే ఈరోజు Janatha Garage ఈరోజు ఇంత ఘన విజయాన్ని సాధించి 12 ఏళ్ల తర్వాత, 13 ఏళ్ల తర్వాత మళ్ళీ నన్ను ఈరోజు చాలా ఆనందంగా ఉంచుతుంది. మీ అందరి ప్రోత్సాహం కూడా ఎంతో ఉంది. Thanks a lot.